పోలీస్ Commissioner Avinash Mahanty తెలిపారు. చేవెళ్ల, మల్కాజ్గిరితో పాటు మరో ఐదు నియోజకవర్గాల పరిధిలో విస్తరించి ఉన్న సైబరాబాద్ కమిషనరేట్లో ఆరు వేల మంది పోలీసులతో భద్రతా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. డబ్బు, మద్యం, ఇతర వస్తువుల పంపిణీపై ప్రత్యేకంగా నిఘా ఉంచామంటున్న అవినాష్ మహంతితో మా ప్రతినిధి Sagar face to face.
Cyberabad పరిధిలో ఎన్నికల ఏర్పాట్లు, భద్రతపై కమిషనర్ అవినాష్ మహంతిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, పార్లమెంట్ సైబరాబాద్ పరిధిలో ఎన్ని నియోజకవర్గాలు వస్తే వాటికి ఎలాంటి ఏర్పాట్లు చేస్తుంది?
మా దగ్గర సైబరాబాద్లో సెవెన్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ భాగాలు వస్తాయి. దాంట్లో ఎక్కువ వచ్చిన పోర్షన్ ఏమో మల్కాజ్గిరి అండ్ చేవెళ్ళ కాన్స్టిట్యుయెన్సీస్ది వస్తాయి. అది కాకుండా నాగర్ కర్నూల్, మహబూబ్ నగర్, మెదక్, హైదరాబాద్, సికింద్రాబాద్ అది పార్ట్స్ వస్తాయి సైబరాబాద్లో. సో ఇప్పుడు ఈ నియోజకవర్గాలు కోసం మేము different district electoral officers, different returning officers వాళ్ళతో కోఆర్డినేషన్ పెట్టి మనకి ఇక్కడ what ever arrangements required అవన్నీ ఏర్పాటు చేస్తాం. సైబరాబాద్ ఫోర్స్ కాకుండా మాకి బయట నుంచి bet state battalions, T S S P battalions వస్తున్నాయి. దాని నుంచి కొన్ని కంపెనీలు వస్తున్నాయి. అది కాకుండా పదమూడు central armed police forces companies వస్తున్నాయి. సో ఈ ఫోర్స్లంతా పోలింగ్ లొకేషన్స్లో క్రిటికల్ దాంట్లో వాడడానికి. అది కాకుండా మాకి డిఫరెంట్ డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్స్ ఉన్నాయి, అక్కడ గార్డులు పెట్టడానికి. అది కాకుండా ఒకటి counting centre and strong room మాకి చేవెళ్ళలో ఉంది, దానికి కూడా సెక్యూరిటీ పర్పస్గా. సో అన్నిటికీ ఫోర్స్ అంతా డిస్ట్రిబ్యూట్ అయ్యి వాడుకుంటాం.
ఎన్నికలు సజావుగా జరిగేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని, ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి చెప్పారు.